పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పీడిత మానవాళి పేదరికం మరియు వైకల్యాన్ని నివారించడం కోసం నారాయణ్ సేవా సంస్థాన్ని పూజ్య గురుదేవులు శ్రీ కైలాష్జీ మానవ్ గారి ద్వారా స్థాపించబడింది. నరుడే నారాయణుడనే సిద్ధాంతాన్ని అనుసరిస్తూ సంస్థానం పీడితులు, పేదలు, దివ్యాంగులైన సోదర సోదరీమణుల ఉన్నతి కోసం నిరంతరం ఉచితంగా సేవలందిస్తోంది. సంస్థానం ద్వారా ప్రతిరోజు ఎనభై నుంచి వంద వరకు విజయవంతంగా ఆపరేషన్లు నిర్వహించి దివ్యాంగ బంధువులను సకలాంగులుగా చేయడం జరుగుతోంది. ఇప్పటి వరకు నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు ఆపరేషన్లు నిర్వహించబడ్డాయి. దాంతోపాటుగా తీవ్రమైన వ్యాధులైన గుండెలో రంధ్రం, బోధకాలు, కిడ్నీలు పాడవడం, అలాగే క్యాన్సర్ వ్యాధి బారిన పడిన అవసరంలో ఉన్న నిరుపేద సోదర సోదరీమణులకు సంస్థానం ద్వారా ఆర్థిక సహాయం అందించి చికిత్స అందించడం జరుగుతుంది. దివ్యాంగ బంధువులను ఆర్థికంగా సశక్తం చేయడం కోసం కూడా సంస్థానం చురుకుగా పనిచేస్తున్నది. ఇక్కడ వొకేషనల్ ట్రైనింగ్ కేంద్రంలో కుట్టుపని, art and craft, mobile repairing మరియు కంప్యూటర్ శిక్షణా కేంద్రం అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ దివ్యాంగ సోదర సోదరీమణులు శిక్షణ పొంది విభిన్న రంగాలలో ఉపాధిని పొందుతున్నారు. సంస్థానం ద్వారా ఇప్పటి వరకు మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల తొంభై తొమ్మిది క్యాలిపర్స్, ముప్పై నాలుగు వేల యాభై ఐదు ఆర్టిఫిషియల్ లింబ్, రెండు లక్షల ఎనభై రెండు వేల ఆరు వందల పద్దెనిమిది వీల్ చైర్స్, రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ట్రైసైకిల్స్ అవసరంలో ఉన్న వారికి పంపిణీ చేయబడ్డాయి. సేవా పనుల కింద నాలుగు వేల మంది సోదర సోదరీమణులకు ప్రతిరోజు రెండు పూటలా భోజనం అందించబడుతోంది. శారీరక సామర్థ్యాన్ని పెంపొందించి ఉపాధికి సంబంధించిన శిక్షణను అందించడంతో పాటు దివ్యాంగులను సమాజంలోని ప్రధాన స్రవంతితో జోడించడం కోసం సంస్థానం కృషి చేస్తోంది. ఇందులో నిరుపేదలు మరియు దివ్యాంగుల సామూహిక వివాహాల నిర్వహణ, జాతీయ స్థాయి దివ్యాంగుల ఆటల పోటీలు, ఫ్యాషన్ మరియు టాలెంట్ షోల నిర్వహణ సంస్థానం ద్వారా జరుగుతాయి. పేదలు, నిరుపేదలైన పిల్లల కోసం ఇంగ్లీష్ మీడియం పూర్తి డిజిటల్ విద్యాలయం నారాయణ్ చిల్డ్రన్ అకాడమీని కూడా సంస్థానం ద్వారా ఉచితంగా నిర్వహించడం జరుగుతోంది.
వెనుకబడిన, నిరుపేదలైన దివ్యాంగ సోదర సోదరీమణుల ఉన్నతి కోసం అత్యున్నత సేవలు అందించినందుకు గాను సంస్థాపకులైన పరమపూజ్య గురుదేవులైన శ్రీ కైలాష్ జీ మానవ్ గారిని పద్మశ్రీ పురస్కారంతో గౌరవించడం జరిగింది.
నేను భారత రాష్ట్రపతి ప్రతిభాదేవి సింగ్ పాటిల్ వ్యక్తిగత గుణాలకు గాను మీ గౌరవార్థం పద్మశ్రీని అందిస్తున్నాను. వ్యక్తిగత సేవలను అందించినకు గాను కైలాష్ చంద్ర అగర్వాల్ మీ ప్రయత్నాలు మరియు ప్రశంసనీయ నేతృత్వంలో ఆసుపత్రిని స్థాపించారు.
ఇంకా ఎన్నో జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు లభించాయి. దివ్యాంగుల సశక్తీకరణ కోసం కృషి చేస్తున్న అత్యున్నత వ్యక్తిగా పురస్కారం అందించబడుతుంది. శ్రీ ప్రశాంత్ అగర్వాల్, రాజస్థాన్, నారాయణ్ సేవా సంస్థాన్ ఉదయ్పూర్ కి అధ్యక్షులు. రెసిడెన్షియల్ స్కూళ్లు, వొకేషనల్ పునరావాస కేంద్రాలు, సహాయక యంత్రాలు, ఉపకరణాల ఉచిత పంపిణీ కోసం మీరు కీలకమైన పాత్ర పోషించారు. Shri Prashant Agarwal, Rajasthan. Guinness Book of World Record for the largest wheelchair cricket tournament was organized by Narayan Seva Sansthan India at Udaipur, India on third December two thousand twenty-two. Kailash Manav గారితో నాకు ఇరవై సంవత్సరాలకు పైగా ఒక ఆత్మీయ బంధం ఉంది. కైలాష్ మానవ్ కాదు, ఇప్పుడు ఆయన కైలాష్ మహామానవులైపోయారు. దాదాపు మూడు లక్షల అరవై ఏడు వేల మంది పోలియోతో బాధపడే పిల్లలను వారి కాళ్లపై నిలబెట్టడం ప్రపంచంలోనే ఒక గొప్ప పనిని నిర్వహించింది నారాయణ సేవా సంస్థానం. ఇది చాలా గొప్ప పని. కైలాష్ మానవ్ గారు ఎంతో ఒక గొప్ప పీఠానికి చెందిన, గురు పరంపరకు చెందిన, ఎంతో ఘనమైన కుటుంబానికి చెందిన వారేమి కాదు. వారి మనసులో పేదల కోసం, ముఖ్యంగా వికలాంగుల కోసం ఒక బాధ అనేది ఉండేది, ఒక సంకల్పం అనేది ఉండేది. నేడు దేశం మొత్తంలో, ప్రపంచంలో నారాయణ్ సేవా సంస్థాన్ సేవకు పర్యాయపదంగా ఉంది. నేను గౌరవనీయులైన కైలాష్ మానవ్ గారు, సోదరుడు ప్రశాంత్ గారితో పాటుగా మొత్తం నారాయణ సేవా పరివారానికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నేను చాలా తక్కువ మాట్లాడతాను, ఎక్కువగా నవ్వుతూ ఉంటాను. అందరి ముఖాలపై చిరునవ్వును తీసుకువచ్చేందుకు ఈ ప్రయత్నం చేస్తున్న నారాయణ సేవా సంస్థాన్ ఎంతో అభినందించదగ్గది. ఇది అత్యుత్తమమైన సేవ. ఇదే పూజ. నరసేవే నారాయణ సేవ.
జనుల పూజే జనార్దనుడి పూజ. అటువంటి ఈ ఆదర్శంతో పాటు, లక్ష్యంతో పాటు, సిద్ధాంతంతో పాటు ముందుకు సాగుతోంది. మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మా వాహనం స్టేషన్ దగ్గరకు వెళుతుంది, పిల్లల్ని తీసుకువస్తుంది. ఇక్కడ వాళ్ళకి చికిత్స జరుగుతుంది, వాళ్ళ ఆహార పానీయాలు ఉండడం అన్నీ ఉచితంగా వారికి అన్ని ఏర్పాట్లు, సేవలు ఈ సంస్థానం ద్వారా అందించబడతాయి. భారతదేశంలో పోలియో నిర్మూలన అధికారికంగా నూటికి నూరు శాతం పూర్తయింది. కానీ ఇప్పటికీ డెబ్బై లక్షల మంది సోదర సోదరీమణులు ఈ శాపానికి గురై ఉన్నారు. అలాగే ఎంతో దుఃఖపూరితమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. వారు ఇప్పటికీ ఎదురుచూస్తూ ఉన్నారు మీ వంటి సేవాధనులైన మహాత్ముల సహాయం కోసం. మీరు కూడా ముందుకు రండి. ఇంకా మానవాళికి సేవ అందించే ఈ యజ్ఞంలో మాతో జతై మీ భాగస్వామ్యాన్ని అందించండి. ముకుళిత హస్తాలతో ఇదే మా ప్రార్థన.